ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market, తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద మార్కెట్ అయిన Pebbair eddula santha. ఏం రేటు ఉన్నాయి ఇవి? లక్ష ఇరవై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh twenty thousand. అడిగిరు ఎవరన్నా? తొంభై వేలు అడుగుతున్నారు. ఫైనల్ లక్ష లోపు చెప్పండి, మీరు లక్ష పైన అయితే ఇస్తారు.
లక్ష లోపల చెప్పాలి, పైన చెప్పాలి.
మన దేవురు పాతపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? ఉషాన్ వివి. బాగోతాయి పని?
ఎక్కడ
ఎక్కడ రెండు సైడ్లో పోతాయంట ఫ్రెండ్స్. మరి అవసరం అయితే నేను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సరే.
eight nine seven
Eight nine seven eight five eight six nine zero seven. Friends, మరి పాతపల్లి, పెబ్బేర్, వనపర్తి జిల్లాకు చెందిన విషయాన్ని కాంటాక్ట్ చేయండి. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీడ్. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.